గులాబీ బంతితో ప్రాక్టీస్ మ్యాచ్లో టీమిండియా అదరగొట్టింది. ఫేస్తో హర్షిత్, గాయం నుంచి కోలుకున్న గిల్, బ్యాటింగ్లో మరోసారి ఆకట్టుకున్న నితీష్, ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో మెరిసిన వాషింగ్టన్ సుందర్. మొత్తానికి ఆస్ట్రేలియాలో టీమిండియా ఆట తీరు జోరుగానే కనిపిస్తోంది. ఆస్ట్రేలియా పీఎం ఎలెవన్తో ప్రాక్టీస్ మ్యాచ్లో తొలి రోజు ఆట వర్షార్పణం అయినా రెండో రోజును టీమిండియా బాగానే ఉపయోగించుకుంది. వర్షం తెరపినివ్వడంతో ఇరు జట్ల మధ్య జరిగిన నలభై ఆరు ఓవర్ల మ్యాచ్లో టీమిండియా అద్భుత విజయం అందుకుంది. అంతేకాదు, రెండో టెస్టుకు ముందు మ్యాచ్ ప్రాక్టీస్ లభించినట్లయింది.
గులాబీ బంతితో ఆస్ట్రేలియా పీఎం ఎలెవన్తో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో టీమిండియా అద్భుత విజయం సాధించింది. ప్రాక్టీస్ మ్యాచ్ తొలి రోజు ఆట వర్షార్పణం అయినా రెండో రోజు వర్షం ఆగడంతో ఇరు జట్లు నలభై ఆరు ఓవర్లతో మ్యాచ్ ఆడాయి. ఈ మ్యాచ్లో బౌలింగ్, బ్యాటింగ్ విభాగాల్లో రాణించిన భారత్ ఆరు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియా పీఎం ఎలెవన్పై ఘన విజయం సాధించింది. గులాబీ బంతితో ఆడిన ఈ మ్యాచ్తో బౌలర్లు, బ్యాటర్లు ఇద్దరికీ బాగానే ప్రయోజనం చేకూరింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న భారత్ ప్రత్యర్థి జట్టును నలభై మూడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల నలభై పరుగులకే ఆలౌట్ చేసింది. బుమ్రా దూరంగా ఉన్న ఈ మ్యాచ్లో పేస్ బౌలర్ హర్షిత్ రాణా నాలుగు వికెట్లతో చెలరేగాడు. పదునైన పేస్తో బుమ్రా లేని లోటును పూడ్చాడు. ముందుండి టీమిండియా పేస్ దళాన్ని నడిపించాడు. కాగా ఆకాశ్ దీప్ రెండు వికెట్లు తీయగా మహ్మద్ సిరాజ్, ప్రసిద్, వాషింగ్టన్ సుందర్, జడేజా తలో వికెట్ తీశారు. తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి మూడు ఓవర్లు వేసి పది రన్స్ మాత్రమే ఇచ్చి వికెట్ పడగొట్టలేకపోయాడు. కాగా ఆస్ట్రేలియా పీఎం ఎలెవెన్ జట్టులో ఓపెనర్ శామ్ నూట ఏడు పరుగులు చేసి సెంచరీతో భారత్ బౌలింగ్ను వేటాడాడు. హనో జాకబ్స్ అరవై ఒకటి, జాక్ క్లేటన్ నలభై పరుగులతో ఆకట్టుకునే ప్రదర్శన చేశారు. ఆసీస్ పీఎం ఎలెవెన్ జట్టు నలభై మూడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల నలభై పరుగులకు ఆలౌటైంది. బ్యాటింగ్లోనూ టీమిండియా ఆధిపత్యం చెలాయించింది. వేలి గాయంతో తొలి టెస్టుకు దూరమైన శుభ్మన్ గిల్ ఫిట్నెస్ను, ఫామ్ను చాటుకున్నాడు. శుభ్మన్ గిల్ యాభై పరుగులతో రిటైర్డ్ నాటౌట్గా నిలిచాడు. భారత ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్ అతనే. ఇక ఓపెనర్గా యశస్వి జైస్వాల్ నలభై ఐదు, నితీష్ నలభై రెండు, వాషింగ్టన్ సుందర్ నలభై రెండు పరుగులతో రాణించారు. కెప్టెన్ రోహిత్ మూడు పరుగులు మాత్రమే చేసి నిరాశపరిచాడు. ఇప్పటికీ కెప్టెన్ ఫామ్లోకి రాకపోవడం పింక్ బాల్ టెస్టుకు ముందు ఆందోళన కలిగిస్తుంది. కేఎల్ రాహుల్ ఇరవై ఏడు రిటైర్డ్ నాటౌట్గా నిలవగా జడేజా ఇరవై ఏడు పరుగులు చేసి ప్రాక్టీస్ మ్యాచ్ను బాగానే ఉపయోగించుకున్నారు. కాగా ఈ మ్యాచ్కు కోహ్లీ దూరంగా ఉన్నాడు. భారత్ నలభై రెండు పాయింట్ ఐదు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి చేదర పూర్తి చేసిన పూర్తి ఓవర్ల కోటా మేరకు బ్యాటింగ్ చేసింది.